వాస్తును పాటించే వాళ్ళు భారతదేశంలో చాలామందే ఉన్నారు. వారందరూ వాస్తుశాస్త్రాల గురించి తెలుసుకుని ఉంటారు. ఫెంగ్ షుయ్ ఇది కూడా ఒక వాస్తుశాస్త్రమే. ఈ వాస్తుశాస్త్రం విద్య, వ్యక్తిగత జీవితం, కెరీర్, నాలెడ్జ్ వంటి ఎన్నో అంశాలను ప్రభావితం చేస్తుంది. మనం ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధించాలంటే ఈ వాస్తు ఉపయోగపడుతుంది. అయితే మనం ఎంత కష్టపడినా అదృష్టంతో పాటు వాస్తు కూడా కలిసి రావాలని అంటారు వాస్తు నిపుణులు. ఫెంగ్షుయ్ వాస్తుశాస్త్రం ఎలాంటి గుర్రాల బొమ్మలు ఇంట్లో లేదా ఆఫీసులో ఉంటే ఏం జరుగుతుందో అనే దాని గురించి చెప్పింది. ఫెంగ్షుయ్ ప్రకారం గుర్రాలు శక్తికి నిదర్శనాలు. ఇవి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. గుర్రాల బొమ్మలను ఇల్లు లేదా ఆఫీసులో పెట్టుకుంటే ఉద్యోగం లేదా వ్యాపారంలో వృద్ధి సాధించవచ్చు అని ఈ వాస్తుశాస్త్రం పేర్కొంది. ఇంట్లో పగ్గాలతో ఉండే గుర్రపు బొమ్మలను మాత్రమే పెట్టుకుంటే అదృష్టం కలిసి వచ్చి అపార సంపదను సొంతం చేసుకుంటారు. మీరు కూడా జీవితంలో మంచి స్థాయికి వెళతారు. ఇల్లు లేదా ఆఫీసులో దక్షిణ దిశగా గుర్రపు బొమ్మను పెడితే దాంతో పేరు ప్రఖ్యాతులు పొంది మీరు ఏం చేసినా అందులో విజయం దక్కుతుంది. ఉత్తర దిశలో గుర్రపు బొమ్మను పెడితే కెరీర్ పరంగా దూసుకువెళతారు. ఆర్థిక సమస్యలు ఉన్నవారు గుర్రపు బొమ్మను ఈ దిశలో పెట్టుకుంటే మీ సమస్యలు దూరమవుతాయి. తలుపులు లేదా కిటికీలకు ఎదురుగా గుర్రపు బొమ్మ తల వచ్చేలా పెడితే మంచి జరుగుతుంది. మీరు చేయాలనుకున్న పనులు నెరవేరుతాయి. దంపతుల మధ్య గొడవలు లేకుండా సుఖంగా ఉండాలంటే రెండు జంట గుర్రపు బొమ్మలను బెడ్రూంలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే వారి దాంపత్యంలో కలహాలుండవు. ఇల్లు లేదా ఆఫీసులో గుర్రం ఫోటోను వేలాడదీసినా మంచి ఫలితాలను పొందవచ్చు. నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే 7 గుర్రాలు పక్కపక్కనే పరిగెడుతున్నట్టుగా ఉండే ఫోటో లేదా విగ్రహాన్ని పెట్టుకోవాలి. దీనివలన ఇంట్లో ఉండే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఒంటిపైన ఏమీ లేని ఖాళీ గుర్రపు బొమ్మలను పెట్టుకోకూడదు. అది నెగిటివ్ ఎనర్జీకి సంకేతం కనుక అదే ఎనర్జీ ప్రసారమవుతుంది. దీనివల్ల మనకు సమస్యలు కలుగుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.